హరే కృష్ణ. జీవితం నడవాలంటే ఆహారం చాలా ముఖ్యం. మనం ఆహారం కోసం ఇప్పుడు జొమాటోలో టమోటాలో ఏవో ఆర్డర్ ఇచ్చేసి స్విగ్గీలో గిగ్గీలో తినేస్తూ మన ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ కుటుంబ వ్యవస్థను మనం విచ్ఛిన్నం చేసుకుంటున్నాం. ఇలాంటి సమయంలో మన తల్లులు కొందరు వంటల విషయంలో కొంత ముందుకి తీసుకెళ్తున్నారు. అలా తీసుకెళ్లే వాళ్ళల్లో మన అనకాపల్లి జాన్వీ కిచెన్ అనే పేరుతో YouTube Janvi Satvik kitchen.
Satvik kitchen, Janhvi Satvik.
Satvik kitchen అని ఎందుకన్నామంటే ఈ వంటల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా భగవంతుడి నివేదన చేయడానికి సరిపడే విధమైనటువంటి వంటలు గాయత్రి తను వాళ్ళ ఆయన సహకారంతో అరుణ్ యొక్క కరుణతో ఈ ఛానల్ నడుపుతూ తన యొక్క ప్రయోగాలు అనండి, లేకపోతే ప్రసాదాలు అనండి, తన ప్రయత్నం తను చేస్తుంది. చాలామంది తల్లులు ఇప్పుడు అంటే మనం విమర్శిస్తున్నామని కాదు, కానీ అసలు స్నానమే చేయకుండా వంటగదిలోకి వెళ్ళిపోతున్నారు. మనం ఎందుకు సాత్విక్ కిచెన్ అని పేరు పెట్టడం జరిగిందంటే సత్వగుణం లేకుండా వంట చేయకూడదు. సత్వగుణంతో కూడిన వంట వలన శరీరానికి మంచిది, మనసుకి మంచిది. సో ఈ వంటల్లో ఏకాదశి వంటలు ఎలా చేయాలో కూడా తను చెప్పడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని వంటకాలు, సత్వగుణంతో కూడిన వంటకాలు, భగవత్ సంబంధమైనటువంటి వంటకాలు మీరు ఇంట్లో చేసుకోవడానికి ఎలా చేసుకోవాలో సులభంగా అర్థమయ్యేటట్లు జాన్వి సాత్విక్ కిచెన్ ద్వారా గాయత్రి అరుణ్ చెప్పడం జరుగుతుంది.
యూట్యూబ్ ఛానలా?
మీరందరూ ఈ ఛానల్ చూడడం ద్వారా మీ ఇంట్లో కూడా భక్తి సంబంధమైనటువంటి వంటలు చేసుకోండి. మనం వండుకుని మనం నివేదన చేసి మన పిల్లలకి పెట్టగలిగితే అది శారీరక, మానసిక, ఆధ్యాత్మిక మూడు రకాల ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ తినకుండా, ఎక్కడ పడితే అక్కడ కొనకుండా భగవద్ నివేదితమైనటువంటి ఆహారం మీరే స్వయంగా చేసి స్వామికి అర్పించి మీ పిల్లలకి పెట్టండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి. హరే కృష్ణ.
Hare Krishna.